ఏపీ సర్కార్పై ఉద్యోగుల సమైక్య ఫైర్, ఇరవై రెండు వేల కోట్ల బకాయిలు, తొమ్మిది హామీల అమలేది అని ఒక వార్త. మీరైతే ఒకసారి వీడియోని లైక్ చేయండి, వార్త ఏంటో చూద్దాం. ఏపీలో ఉద్యోగులకు గత ఎన్నికల్లో కూటమి సర్కార్ ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవడం లేదని ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య ఆరోపించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయినా ఇంకా హామీలపై మౌనంగా ఉండిపోతున్నారని, ముఖ్యంగా ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఇరవై రెండు వేల కోట్ల బకాయిలపైన స్పందించడం లేదని సమైక్య అధ్యక్షుడు విమర్శించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను ఎన్డీఏ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం పూర్తిగా విస్మరించిందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సమైక్య విమర్శించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా ఉద్యోగులకు ఇచ్చిన ఒక్క ప్రధాన హామీ కూడా నిలబెట్టుకోలేదన్నారు. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు, పెన్షనర్లకు తొమ్మిది కీలక వాగ్దానాలు చేసిందని ఆయన గుర్తు చేశారు. ఉద్యోగులు తమ సమస్యలు పరిష్కారమవుతాయని నమ్ముతూ కూటమి విజయాన్ని పండగలా జరుపుకున్నారని, కానీ ఏడాది దాటినా పరిస్థితిలో మార్పు లేదన్నారు. ఐఆర్, కొత్త పీఆర్సీ అమలు, జీతాలు, పెన్షన్ల సకాలంలో చెల్లింపు, పెండింగ్ బిల్లుల క్లియర్, సిపిఎస్ రద్దు, అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంక్షేమ పథకాల విస్తరణ వంటి హామీలు నెరవేర్చలేదన్నారు. ఉద్యోగుల సమస్యలను అర్థం చేసుకోవడానికి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం కూడా నిర్వహించడం లేదన్నారు. డీఏ, పదోన్నతులు, సెలవుల నగదు వంటి ప్రాథమిక హక్కులను కూడా కూటమి ప్రభుత్వం తిరస్కరిస్తుందని కాకర్ల ఆరోపించారు. ప్రభుత్వ ఉద్యోగులను బహిరంగంగా అవమానించడం, వారిని గౌరవించడం కంటే అనుమానితులుగా వ్యవహరించడంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గత కమిషనర్ రాజీనామా తర్వాత కొత్త పీఆర్సీ కమిషనర్ను నియమించడంలో విఫలమయ్యారని, అధికారంలోకి వచ్చిన వెంటనే సీఎం స్వయంగా హామీ ఐఆర్ ప్రకటించలేదని, డీఏ బకాయిలు, పీఆర్సీ బకాయిలతో సహా పెండింగ్లో ఉన్న ఇరవై రెండు వేల కోట్ల బకాయిల బిల్లును క్లియర్ చేయలేదని ఆరోపించారు. సిపిఎస్, జీపీఎస్ వ్యవస్థ సమీక్షకు ఓ కమిటీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ప్రతిపాదిత పెన్షనర్ల కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని కోరారు. సంక్షేమ పథకాన్ని అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, కన్సాలిడేటెడ్ ఉద్యోగులకు కూడా వర్తింపజేయాలని, లేకపోతే ప్రైవేట్ ఏజెన్సీల ద్వారానే నియామకాలు చేపట్టాలని, స్వచ్ఛంద సేవకుల గౌరవ వేతనాన్ని ఐదు వేల నుంచి పదివేలకు పెంచుతున్నామన్న హామీని నిలబెట్టుకోవాలన్నారు. ఐఆర్డీఏ బకాయిలో కనీసం నాలుగు వెంటనే ప్రకటించాలని కోరారు.